ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రధాన హామీలో రెండు లక్షల రైతు రుణమాఫీ పంట రుణాలు తీసుకున్న రైతులకు రెండు లక్షల వరకు లోన్లు మాఫీ చేస్తామని కాంగ్రెస్ ప్రకటించింది ఇచ్చిన మాట ప్రకారం జూలై పద్దెనిమిదిన రైతు రుణమాఫీని ప్రారంభించింది మొత్తం మూడు విడతల్లో మాఫీ చేస్తుండగా ఇప్పటికే రెండు విడతల్లో లక్ష లక్షన్నర వరకు రుణాలు మాఫీ అయ్యాయి ఆగస్టు పదిహేను మూడో విడతగా లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది అయితే ఇప్పటి వరకు రెండు విడతల్లో రుణమాఫీ జరగ కొందరు అర్హులేని రైతులకు మాఫీ జరగలేదు బ్యాంక్ అకౌంట్ నెంబర్లలో తప్పులు ఆధార్ వివరాలు సరిపోల్చకపోవడం వివిధ సాంకేతిక కారణాలతో రైతు రుణమాఫీ జరగలేదు దీంతో ఆయా రైతులు ఆందోళన గురవుతున్నారు తమకు రుణమాఫీ జరగలేదని బాధను వ్యక్తం చేస్తున్నారు ఈ నేపథ్యంలో అటువంటి రైతులకు మంత్రి పొన్నం ప్రభాకర్ గుడ్ న్యూస్ చెప్పారు అర్హతలున్న రుణమాఫీ కాని రైతుల కోసం స్పెషల్ డ్రైవ్ నిర్పిస్తామని చెప్పారు అటువంటి వారి కోసం నెల రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ నిర్పించి రుణాలను మాఫీ చేస్తామని ప్రకటించారు రైతులు ఎవరు అధైర్యపడద్దని ఆందోళన కురికా అవద్దని సూచించారు తమ ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందుతాయని చెప్పారు రెండో వారు రూపాయల నుంచి లక్ష యాభై రూపాయలు చేయడం జరిగింది ఇవాళ రెండు లక్షల రూపాయలు అయితే ఇప్పుడు ఎవరికైనా సాంకేతికంగా ఆధార్ కార్డు బ్యాంకు లింక్ కాలేదేనో ఇతర ఏదైనా కారణంతో రేషన్ కార్డు ఏదైనా సాంకేతికమైనటువంటి కారణంతో సంబంధించి అంశం ఉంటే వ్యవసాయ అధికారి కానీ మండల కార్యాలయంలో కానీ మీరు యొక్క మీ లేఖ హిమాచల్